ఓం సాయిరామ్. ముందుగా సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. ఆ సాయిబాబా దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది పరిష్కారం దొరకని సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారికి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. Guruji Sairaju, phone number double nine eight nine double one three two three zero. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలోని అప్పుల సమస్యలు, నరదృష్టి, నరఘోష, సంతానం లేని సమస్యలు, అలానే స్త్రీ పురుష వశీకరణం, ఇలాంటి సమస్యలకు గురువుగారు పదకొండు రోజుల్లోనే పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఫోన్లోనే స్వయంగా ఫోటో చూసి జాతకం చెప్పబడును. ఈరోజు సాయి సందేశం ద్వారా బాబాగారు మనకు అందించబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే, తల్లి ఎందుకమ్మా బాధపడుతున్నావు? ఈరోజు నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఈ బాబానైనా నేను షిరిడీ నుంచి వచ్చాను తల్లి. ఇక్కడ ఉన్న చీటీలు నీ మనస్సులో మనస్ఫూర్తిగా బాబాని తలుచుకుంటూ ఒక చీటీని తాకు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకో తల్లి. ముందుగా మొదటి చీటీ తీసిన వారి గురించి బాబాగారు ఏ సందేశాన్ని ఇవ్వబోతున్నారో తెలుసుకుందాం. మొదటి చీటీ తాకిన సాయి బిడ్డకు బాబా ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు ఏ వ్యక్తి గురించి అయితే మనస్సులో తలుచుకొని ఈ చీటీని తాకావో ఆ వ్యక్తికి నీ పైన నువ్వు అనుకున్నంత ప్రేమ లేదు తల్లి. మొదటగా నీ మీద ఎంతో ప్రేమ ఉండేది. తర్వాత సమాజంలో ఉన్న వాళ్ళు చెప్పుడు మాటలు విని రాను రాను నీ మీద ప్రేమ కాస్త తగ్గిపోయింది. ఒక్కొక్క సమయంలో నీ మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎక్కువగా సమాజంలో అందరూ నా గురించి ఏమనుకుంటున్నారో, నా బంధువులు ఏమనుకుంటున్నారో అని చెప్పి ఈ సమాజంలో వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఆలోచన విధానం అనేది పూర్తిగా మారిపోయింది తల్లి. అయినా నువ్వేమీ బాధపడనవసరం లేదు. ఎందుకంటే ఈ సాయి తండ్రి ఉన్నాడు కదా, తప్పకుండా నీ మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం అనేది మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి దూరాన్ని దూరం చేసి ఖచ్చితంగా ఒకటి చేస్తుంది తల్లి. నువ్వంటే ఏమిటో ఆ వ్యక్తి గురించి నువ్వు ఎంతలా ఆలోచిస్తున్నావో, ఆ వ్యక్తి మీద నీకు ఎంతవరకు ప్రేమ అభిమానం ఉందో త్వరలోనే తెలుసుకునే రోజు నీకు తప్పకుండా అతి త్వరలోనే వస్తుంది తల్లి. అంతేకాదు, మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఇలా జరిగిన తర్వాత మీరు నా షిరిడీకి తప్పకుండా వస్తారు అని మొదటి చీటీ తాకిన వారి గురించి అయితే బాబాగారు ఈ విధంగా సందేశాన్ని తెలియజేశారు. ఎవరికైతే ఈ మొదటి చీటీ తాకి సందేశం అనేది కరెక్ట్గా వచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే రెండవ చీటీ తాకిన వారి గురించి బాబాగారు ఏం తెలియజేయబోతున్నారో తెలుసుకుందాం. రెండవ చీటీ తాకిన వారి గురించి బాబా ఇచ్చే సందేశం ఏంటంటే, మీరు ఎవరి గురించి అయితే తలుచుకొని రెండవ చీటీని తాకారో ఆ వ్యక్తి చాలా మంచివారు. ఆ వ్యక్తికి మీపై చాలా నమ్మకం, ప్రేమ, ఆప్యాయత ఉన్నాయి తల్లి. అయినా కానీ ఎందుకు బాబా మేము ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ ఒకరిపైన ఒకరు నిందించుకుంటూ ద్వేషించుకుంటూ ఉన్నాము అని ఎవరితో చెప్పుకోలేక మనస్సులోనే కుమిలిపోతున్నావు తల్లి. ఇలా ఉండడానికి, ఇలా జరగడానికి కారణం ఏంటంటే మీపై ఉన్న నరదృష్టి తల్లి. మీరిద్దరూ కూడా దూరమయ్యేలాగా చేస్తుంది. ఆ చెడు దృష్టికి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది తల్లి. నీ బంధువులు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీరిద్దరూ చూడముచ్చటగా ఉంటే సరిగ్గా మీ మీద నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువైంది. ఆ నెగిటివ్ ఎనర్జీ కారణం వల్ల ఒకరికొకరు గొడవలు పడుతూ నిందించుకుంటూ దూరమైపోతున్నారు. తల్లి, నీ కుటుంబంలోని ముఖ్యమైన వ్యక్తుల కోసం నువ్వు ఈ చీటీని కనుక తాకితే అతి త్వరలోనే మీ కుటుంబంలో మార్పు అనేది కలిగి అందరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి రెండో నంబర్ చీటీ తాకిన వారి గురించి బాబాగారు ఈ విధంగా సందేశం ఇచ్చారు. అలాగే మూడో నంబర్ చీటీ తాకిన వారి గురించి అయితే బాబాగారు ఈ విధంగా సందేశాన్ని ఇవ్వబోతున్నారు. తల్లి, నువ్వు తలుచుకున్న వ్యక్తి నీ దగ్గరకు కూడా రాకుండా కొన్ని అడ్డంకులు వేయడానికి చాలామంది హస్తముంది తల్లి.
వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని వాళ్ళ జీవితం పాడు చేసుకుంటున్నారు. మిమ్మల్ని కూడా చాలా దూరం పెడుతున్నారు. అలా ఉండి వాళ్ళు సంతోషంగా లేక మిమ్మల్ని కూడా సంతోషంగా లేకుండా చేస్తున్నారు. మిమ్మల్ని కూడా అనవసరంగా అపార్థం చేసుకుంటున్నారు. నీకైనా ప్రేమ కన్నా ఆలోచన ఎక్కువగానే ఉంది. తప్పకుండా నీ ప్రేమ విలువ అనేది ఖచ్చితంగా తెలుసుకుంటారు తల్లి. అలాంటి రోజున నువ్వు చాలా సంతోషపడతావు. ఖచ్చితంగా ఆ రోజు ఈ బాబాను తలుచుకొని కన్నీరు కారుస్తావు తల్లి. ఆ వ్యక్తికి మీరు అంటే చాలా ఇష్టం, కానీ మీరు కాకుండా చేస్తున్నారని మీపై కోపంతో మాత్రమే నీ నుంచి దూరంగా ఉంటున్నారు. నువ్వు ఏ వ్యక్తి గురించి అయితే తలుచుకొని ఈ చీటీని తాకావో ఆ వ్యక్తి నీకు ఇంకొద్ది రోజులు మాత్రమే నీకున్న ఆర్థిక సమస్యలతో ఎంతో సతమతమైపోతున్నావు తల్లి. అవి కూడా శాశ్వతం కాదు. త్వరలోనే నీకున్న అన్ని సమస్యలకు కూడా తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. ఇలా అని చెప్పి మూడో నంబర్ చీటీ తాకిన వారి గురించి అయితే బాబాగారు ఈ విధంగా సందేశాన్ని అయితే తెలియజేశారు. ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ సందేశం అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ బాబాగారి సందేశాన్ని మరికొందరి సాయి భక్తులకు షేర్ చేయండి. అలానే మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.